యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఖండాంతర ఖ్యాతిని ఆర్జించిన పోచంపల్లి ఇక్కత్ పట్టు వస్త్రాలు యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవానికి స్వామి అమ్మవార్లకు బహూకరించారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు యాదాద్రీశుడి తిరుకళ్యాణం ఈ నెల 18వ తేదీన కన్నుల పండువగా జరగనుంది. పాంచనారసింహుడు అమ్మవార్లకు ప్రతి ఏటా వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా పోచంపల్లి పట్టు వస్త్రాలను పద్మశాలి మహాజన సంఘం సమర్పించడం ఆనవాయితీ. పోచంపల్లి పద్మశాలి మహాజన సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా తయారు చేసిన ఇక్కత్ పట్టు వస్త్రాలను బ్రహ్మోత్సవాల్లో భాగంగా భారీ ఊరేగింపుతో వెళ్లి ఆలయ అధికారులకు సంఘం ప్రతినిధులు అందజేశారు. సనాతన ధర్మం ప్రకారం కళ్యాణోత్సవంలో హరికి అత్తింటివారు, సిరికి పుట్టింటివారు వస్త్రాలను సమర్పిస్తారు. ప్రత్యేక సాంప్రదాయంగా అత్తింటివారు, పుట్టింటివారుగా పేరొందిన పద్మశాలి వంశస్థులు ప్రతి ఏటా స్వామి అమ్మవార్లకు స్వయంగా పట్టు వస్త్రాలను తయారు చేసి బహూకరిస్తున్నారు. పట్టుదారానికి రంగులద్ది డిజైన్లు కట్టి నేసే ప్రక్రియ ఇక్కత్ పట్టు చీర ప్రత్యేకత. ప్రపంచవ్యాప్తంగా మగువలు మెచ్చే చీరలు ఇక్కత్ పట్టు. పోచంపల్లిలో 10 రోజుల పాటు శ్రమించి స్వామి అమ్మవారికి 2 పట్టు చీరలు, పట్టు పంచలను తయారు చేశారు. లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంలో అమ్మవారిని అలంకరించేందుకు 2 పట్టు చీరలను తయారు చేశారు. ఈసారి రాజస్థాన్ నూతన డిజైన్లతో ఆకర్షణీయంగా చతురస్రాకార రాజస్థాన్ డిజైన్లు స్పన్ జరీ బార్డర్తో నేయడం ఈ చీరల ప్రత్యేకత. ఒకటి మెరుగు రంగు కొంగుతో కూడిన హాఫ్ వైట్ చీర, మరోటి మెరూన్ రంగు కలిగిన కొంగు చిలుకపచ్చ చీరలను చేనేత కార్మికులు కళాత్మకంగా నేశారు. అలాగే స్వామివారికి పట్టుపంచె, పట్టు శాలువాను తయారు చేశారు. వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి అమ్మవార్లకు సమర్పించే పట్టు వస్త్రాలను చేనేత కార్మికులు భక్తి శ్రద్ధలతో నేశారు. పద్మశాలీల ఇలవేల్పోయిన లక్ష్మీ నరసింహస్వామి శ్రీ అమ్మవార్లకు 8 ఏళ్లుగా పోచంపల్లి ఇక్కత్ పట్టు వస్త్రాలను అందజేయడం అదృష్టంగా భావిస్తున్నామని పద్మశాలి మా జనసంఘం అధ్యక్షుడు చెబుతున్నారు. ఎంతో నియమనిష్టలతో రోజుకు 10 గంటలు మగ్గం నేసి వస్త్రాలను తయారు చేశామని చేనేత కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. 10 రోజుల్లోనే పట్టు వస్త్రాలను నేశామని చెబుతున్నారు. సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి పట్టు వస్త్రాలను తయారు చేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.